యవ్వన కాలములో కాడి మోయట నరుడికి మేలు. యవ్వనస్తులారా, సుఖాన్ని మరక్కండి, తిండిని ప్రేమించకండి, నిద్రను ప్రేమించకండి, గొప్పలకు పోకండి, లోకాన్ని అనుసరించకండి. మూవీ స్టార్స్ కాదు మీ మోడల్, లోకంలో ఉండే సెలబ్రిటీస్ కాదు మీరు వెంబడించవలసింది. మన రాజు రారాజు, మన ప్రభు, సింహాసనాసీనుడైన ప్రభు కాదు, సిలువెత్తుకొని మోసిన ప్రభువుని వెంబడించండి. చెమటగారునట్లుగా మోకాళ్ళు ఊని ప్రార్థించిన ప్రభు మాదిరిని పొందండి. నీ ఒక గొప్ప దైవజనుడు అవుతావు, ఒక గొప్ప ప్రవక్త అవుతావు, ఒక గొప్ప మిషనరీ అవుతావు. నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, నువ్వు అనేకులకు దీవెనకరంగా మారుతావు.